ప్రధానిగా నరేంద్ర మోదీ కేంద్రంలో మూడవసారి బాధ్యతలు చేపట్టి వంద రోజులు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి శుభాకాంక్షలతో పాటు మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్పై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. గత వంద రోజులుగా అన్ని రంగాల అభివృద్ధికి మోదీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలో పాలనా అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చి ఈ నెల పదిహేడు నాటికి వంద రోజులు పూర్తయ్యాయి. మోడీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం మొదటి వంద రోజులు వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకి సంబంధించిన కీలక కార్యక్రమాలపై దృష్టి సారించింది. గరిష్ట పాలన, కనిష్ట ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వ నినాదం. ఈ క్రమంలో సుపరిపాలనకై ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది. పౌరులే ప్రధానం అనేది తమ ప్రభుత్వ విధానం, నినాదం, మార్గదర్శక సూత్రమని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రజల ముంగిటకు ప్రభుత్వాన్ని తీసుకుపోవాలనేది తన కల అని వెల్లడించారు. తద్వారా వారు పాలనా ప్రక్రియలో చురుగ్గా పాల్గొంటారని తెలిపారు. మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రధాని మోదీ ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యాభై శాతం పెన్షన్లకు భరోసా కల్పించారు. రక్షణ రంగ విశ్రాంత ఉద్యోగులు, వారి కుటుంబాల సంక్షేమం కోసం one rank one pension O R O P పథకం సవరణ చేశారు. వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాల్లో ప్రభుత్వ ఉద్యోగులుగా పదిహేను వేల మందికి పైగా యువతకు నియామక పత్రాలు అందజేశారు. బ్రిటిష్ కాలం నాటి పాత చట్టాల స్థానంలో నూతన చట్టాలను అమల్లోకి తీసుకువచ్చారు. ఆనాటి చట్టాలను తొలగిస్తూ శిక్ష కంటే న్యాయానికే ప్రాధాన్యతనిస్తూ నూతన చట్టాలను రూపొందించారు. తక్షణమే శాస్త్రీయమైన ఆధారాలతో కేసులను పరిష్కరించడం కోసం రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో జాతీయ ఫోరెన్సిక్ మౌలిక సదుపాయాల ఉద్ధరణ పథకం ప్రారంభించారు. పరీక్షా పత్రాల లీకులను అరికట్టడంతో పాటు నియామకాల్లో పారదర్శకతను నెలకొల్పడానికి ప్రభుత్వ పరీక్షల చట్టం తీసుకువచ్చారు. ఒడిశా, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సమగ్ర అభివృద్ధి సాధన లక్ష్యంగా పూర్వోదయ ప్రణాళిక రూపొందించారు. లడఖ్లో ఐదు నూతన జిల్లాలను ఏర్పాటు చేశారు. సులభతరం చేయడానికి, ప్రజాహితంగా మలచడానికి ఆదాయ పన్ను చట్టాన్ని సమగ్రంగా సమీక్ష చేపట్టారు. దేశంలో గరిష్ట పాలన, కనిష్ట ప్రభుత్వం అనే నినాదంతో సుపరిపాలన దిశగా అన్ని వర్గాలకు లబ్ధి చేకూర్చేలా మోదీ సర్కార్ ముందుకు వెళ్తోంది. Bureau report, Doordarshan news.